Everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వచ్చేసి ఈ చీరతో ఎంత బాగుందో కలర్ అయితే కదా. అండ్ ఈ చీరతో అయితే మనం లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేస్తున్నామండి. మొత్తం ప్లెయినే ఉంటుంది ఇలాగే శారీ. అండ్ కింది వైపున లేస్ అటాచ్ చేస్తాను. అండ్ దీన్ని కూడా మనం అయితే అంబ్రెల్లా ఫ్రాక్ ఫుల్ గేరాతో డిజైన్ చేస్తున్నాం అన్నట్టు. ఓవరాల్గా ఎలా వస్తుందో నేను వీడియో లాస్ట్కి అయితే పెడతాను. మీరైతే మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి ఫ్రాక్స్ మనం మంచి డిజైన్గా చేసుకోవచ్చు. ఇది న్యూ శారీతోనే అండ్ డిజైన్ అనేది చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. మరి ఫుల్ వీడియో అసలు స్కిప్ చేయకండి, అప్పుడే కదా మీకు అండ్ పూర్తిగా డీటెయిల్గా అర్థమవుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
అదేవిధంగా లెంత్ అయితే నేను 14 తీసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 14 తీసుకున్నాను. అండ్ అటు సైడ్ ఎంత అయితే వేసామో సేమ్ అదే విధంగా ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మార్జిన్కి ఒకటి, అదేవిధంగా మనకు స్టిచ్చింగ్కి ఒకటి వేసుకోవాలి. ఆ తర్వాత అయితే నేను 2.5 నుంచి 3 ఇంచెస్ వెడల్పు అయితే అండ్ నెక్ అంటే షోల్డర్ వెడల్పు వచ్చేసి 3 ఇంచు అండ్ నెక్ వెడల్పు వచ్చేసి 2 నుంచి 3 ఇంచెస్ అయితే తీసుకున్నాను. అదేవిధంగా అండ్ సంక డౌన్ వచ్చేసండి అండ్ 6.5 వరకు తీసుకోవచ్చు. అంటే మనం ప్రిన్స్ కట్కి కొంచెం వేరే ఉంటుంది అండ్ ఈ విధంగా దీనికైతే వేరే ఉంటుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. నేనైతే కొంచెం అంటే ఇది 40 సైజు డ్రెస్ కాబట్టి నేనైతే 7 ఇంచులు తీసుకున్నాను సంక డౌన్ వచ్చేసి. మీ డ్రెస్ సైజుని బట్టి మీరు ఇంచెస్ అనేది చూసుకోండి. ఒకటి నేను ఇక్కడ 40 సైజుకి 7 పెట్టాను అంటే మీరు 35కి అలా 6, 6.5 అలా పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడ నుంచి పైన మనం షోల్డర్ దగ్గర ఎంతైతే వెడల్పు తీసుకున్నామో అదేవిధంగా కింద చెస్ట్ దగ్గర కూడా అంతే వెడల్పు తీసుకొని చక్కగా లైన్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మన సంక రౌండ్కి మార్జిన్, లాస్ట్ మార్జిన్కి అన్నట్టు ఇది అక్కడ నుంచి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకొని కొంచెం షేపు 1.5 ఇంచుతో పైకి వేసేసుకొని ఆ రౌండ్కి కరెక్ట్ వచ్చేటట్టు ఈ విధంగా అయితే మనం ఏదే ఇక్కడ చూపిస్తున్నాను కదా అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ కింది మార్జిన్లో కలిపేస్తే సరిపోతుంది. మనం ఇక్కడ మూల దగ్గరకు వచ్చేసి 1.5 పైకి తీసుకుంటే సరిపోతుంది. 1.5 నుంచి ఈ కార్నర్లో ఈ విధంగా అయితే తింపేస్తే అండ్ డ్రెస్ కంప్లీట్ అనేది అన్ని శంక రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ ప్రింట్స్ కట్కి నేను మార్కింగ్ చేస్తున్నాను చూడండి. వెడల్పు వచ్చేసి నేను 3.5 తీసుకున్నాను. సైజ్ పెద్దది కాబట్టి 3.5 తీసుకున్నాను. మీరు 3 ఇట్లా తీసుకోండి సరిపోతుంది. అండ్ ఇక్కడ సంక దగ్గర వచ్చేసి నేను 2.5 నుంచి ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది వేసుకున్నాను. అంటే ఈ షేప్ ఉంది కదా ఇక్కడ కార్నర్, అక్కడ నుంచి ఈ షేప్ అనేది వస్తుంది అన్నట్టు. మనకు ప్రింట్స్ కట్ ఏదైతే ఉందో ఆ షేప్ అనేది అక్కడ నుంచి అలా వస్తుంది. అందుకని ఈ ప్రింట్స్ కట్ మార్కింగ్ చేసేటప్పుడు కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీరు డ్రెస్ సైజ్ని బట్టి మార్కింగ్ అనేది చేయండి. కొంచెం ఇంచు హాఫ్ ఇంచు ఇటు అటు అవుతుంది. కొంచెం పెద్ద సైజు డ్రెస్ కాబట్టి నేను ఈ విధంగా కట్ చేశాను. మీ డ్రెస్సుల సైజుని బట్టి ఇంచెస్ తగ్గించుకోండి. ప్రతి దానికి ఇదే కటింగ్ ఉంటుంది, బట్ సైజు తక్కువ అవుతుంది, కొంచెం పెరుగుతుంది అంతేగాని మరి కటింగ్ డిఫరెంట్ అయితే ఏమీ ఉండదు. మీరు అదొక్కటి గమనించుకోండి. అండ్ ఈ సైజ్ వాళ్ళకి ఎంత పెట్టాలి, ఆ సైజ్ వాళ్ళకి ఎంత పెట్టాలి. ఒకవేళ మీకు అట్లా కూడా ఐడియా లేకపోతే డ్రెస్ మెజర్మెంటే తీసుకోండి. డైరెక్ట్ బాడీ మెజర్మెంట్ కాకుండా డ్రెస్ మెజర్మెంట్ తీసుకోండి. కొంచెం పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం మీరు బాడీ మెజర్మెంట్తో స్టిచ్చింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. అండ్ మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ పైననే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసి మనం ఫ్రంట్ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం చూడండి. రౌండ్గా మనం ఎక్కడి వరకు అయితే ఫ్రంట్ వైపున ప్రింట్స్ కట్ రావాలో అక్కడ వరకు ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా. ఆ తర్వాత ఈ మిడిల్లో లైన్ ఏదైతే ఉందో మనకు ప్రింట్స్ కట్కి వచ్చేది, ఆ లైన్కి కూడా మనం ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ మార్కింగ్ నుంచి వేసాను. సెకండ్ మార్కింగ్ వచ్చేసి ఈ సైడ్ ప్రింట్స్ కట్ పార్ట్స్ ఉంటాయి కదా, దానికి సెకండ్ లైన్ నుంచి మార్కింగ్ అనేది చేస్తాను నేను. ఆ విధంగా మీరు చూసుకోండి. అండ్ 7 ఇంచెస్ డౌన్ వచ్చేసి నేను నెక్ పెట్టాను. 6.5 నుంచి 7 ఇంచెస్ వచ్చేసి నెక్ డౌన్ పెట్టాను. కొంచెం ఫ్రంట్ వైపున మాకు పైకే ఉండాలి. పెద్ద అంటే డ్రెస్ 40 సైజే కానీ నెక్ కొంచెం పైకే, ఫ్రంట్ వైపున పైకి ఉండాలి మాకు అని చెప్పేసి అడిగారు వాళ్ళు. అందుకని చెప్పేసి బ్యాక్ సైడ్ కొంచెం డీప్ ఉన్నా పర్వాలేదు కానీ ఫ్రంట్ అయితే మాకు పైకే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ముందులా కాదు కదా, వన్ సైడ్ దుప్పట వేసుకుంటాము, మళ్ళాంటి ఇబ్బంది కాకుండా ఉంటుంది అని చెప్పేసి అడిగారు వాళ్ళు. అందుకని చెప్పేసి నేను ఈ నెక్ అయితే తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే పెంచుకోవచ్చు, లేదు అంటే ఇలాగ కూడా పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అది. కానీ కట్టింగ్ మాత్రం ఒకటే ఉంటుంది అనేది మాత్రం గుర్తుంచుకోండి. సైజెస్ మాత్రమే చేంజ్ అవుతుంది, అంతేగాని కటింగ్లో తేడా ఏమీ ఉండదు. ఏ డ్రెస్కైనా కటింగ్ ఇలాగే ఉంటుంది. కింది వైపున వచ్చేసి నేను రెండు మార్కింగ్ వేశాను కదా, అది వచ్చేసి స్టిచ్చింగ్ అన్నట్టు. అందుకని చెప్పేసి కింది వైపున ఎగస్ట్ వేసాను. పై వైపున సంఖ దగ్గర ఏమీ వేయలేదు. కరెక్ట్గా ఏదైతే మనం మార్కింగ్ చేసామో అక్కడికి కట్ చేశాను. ఎందుకంటే అక్కడ గుళ్ళు రాకుండా ఉంటుంది. మనం ఎగస్ట్రా కట్ చేసుకున్నాం అనుకోండి స్టిచ్చింగ్కి గుళ్ళు వస్తుంది. మనం కరెక్ట్గా మనం ఆల్రెడీ మనం ప్రింట్స్ కట్ బ్లౌజ్కి వేరే వేరే బ్లౌజెస్కి మనకు క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అక్కడ మనం చిన్నగా డాట్ వేస్తాం కదా, ఆ డాట్ అనేది దాంట్లో కవర్ అవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి అక్కడ మనం కరెక్ట్గానే కట్ చేసుకోవాలి. అండ్ కింది వైపున మాత్రం మనం స్టిచ్చింగ్కి ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఎటు చూసినా స్క్వేర్లో ఇలా మనం మార్కింగ్ చేసుకొని పైనుంచి మాత్రం 3 ఇంచెస్ కిందికి దించుకోవాలి. 2 నుంచి 2.5 నుంచి 3 ఇంచెస్ కిందికి దించుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే హ్యాండ్స్ మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఏ మాత్రం కటింగ్ రాకపోయినా చేసుకోవచ్చు ఈ విధంగా అన్నట్టు. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు 6 ఇంచులు వచ్చింది. అండ్ పొడవు వచ్చేసి 11 ఇంచెస్ పెట్టాను నేను, ఎల్బో వరకే అన్నట్టు. ఫుల్ హ్యాండ్స్ పెడితే ఈ క్లాత్ మళ్ళీ పిక్లే అవకాశం. యాక్చువల్లీ వాళ్ళు చూడి హ్యాండ్స్ పెట్టండి వీలైతే అని చెప్పేసి అన్నారు. బట్ క్లాత్ చూస్తేనేమో మళ్ళీ టైట్ ఇట్లా ఫోల్డింగ్ చేసేటప్పుడు ఇట్లా పికులుతుందేమో అనిపించింది. మనకు జార్జెట్ శారీస్కి అయితే కొంచెం స్ట్రెచబుల్ ఉంటుంది కదా క్లాత్, సాగుతుంది మనం వేసుకుంటే. బట్ ఇలాంటి క్లాత్ కొంచెం ఇది కాటన్ మిక్స్డ్, ఇత్తకంటే మీకు తెలుసు కదా కాటన్ మిక్స్డ్ ఉంటుంది అని చెప్పేసి ఇది ఎక్కువగా సాగదు క్లాత్. ఇది సాగని క్లాత్కి మనం ప్రిన్స్ కట్ వేసామనుకోండి, అంటే హ్యాండ్స్ చుడి హ్యాండ్స్ వేసామనుకోండి, క్లాత్ పికిలే అవకాశం ఉంటుంది అన్నట్టు. ఇక్కడ ప్రింట్స్ పార్ట్కి నేను ఇక్కడ చూడండి సెకండ్ మార్కింగ్ నుంచి వేసాను. గమనిస్తున్నారు కదా, ఇక్కడ సెకండ్ మార్కింగ్ నుంచి ఈ విధంగా అయితే మార్కింగ్ వేసాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకు ఫ్రంట్ వైపున మంచి కప్ అనేది వస్తుంది అన్నట్టు. ఫస్ట్ మార్కింగ్ నుంచి కూడా వేసుకోవచ్చు, బట్ కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇట్లా సెకండ్ మార్కింగ్ నుంచే వేయాలి. అలా అయితే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఫ్రంట్ వైపున మంచి షేప్ కూడా మనకు నార్మల్గా బ్లౌజులకైతే అంటే మన బోట్ నెక్ బ్లౌజులకైతే ఎలా కనిపిస్తుందో ఆ షేప్ వస్తుంది. నేను దాదాపుగా మీరు చూసే ఉంటారు, అన్నీ ఇలాగే పెడతాను, మంచి లుక్ కనిపిస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఇట్లా ఒత్తేసినట్టు కనిపించకూడదు. ఫ్రంట్ వైపున చాలా మంది డ్రెస్ వేసుకుంటారు కానీ ఇట్లా ఒత్తేసినట్టు కనిపిస్తుంది. ఫ్రంట్ వైపున అట్లా కనిపించకూడదు అనుకుంటే ఈ షేప్లో కట్ చేయండి. లేదు అనుకుంటే మాత్రం మీరు ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ కొంచెం క్లాత్ తక్కువ పడింది నాకు, తర్వాత అయితే జాయింట్ చేసేస్తాను నేను. అండ్ ఏదో ఒక ముక్క కొంచెం సెట్ అయ్యేటట్టు చూసుకొని ఈ విధంగా అయితే జాయింట్ చేసేస్తాను.
అయితే చాలామంది
ఏం చేస్తారంటే మనం ప్రింట్స్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ వైపులా అది ఎట్లయితే కట్ చేస్తారో అలా జస్ట్ రెండు పీసుల మళ్ళీ అటాచ్ చేసుడే అవుతుంది, కానీ అది ప్రింట్స్ పార్ట్ ఎలా అవుతుంది చెప్పండి. అందుకని చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను కింది వైపున ఫ్రాక్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. పైన కార్నర్ నుంచి ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. నేనైతే 40 సైజ్కి అయితే నేను పైనుంచి కార్నర్ నుంచి కిందికి అయితే 6 ఇంచెస్ డౌన్ తీసుకున్నాను. మళ్ళీ అక్కడి నుంచి అయితే ఈ విధంగా నేను 36 ఇంచెస్ డౌన్ మళ్ళీ కిందికి ఈ విధంగా అంబ్రెల్లా కటింగ్కి మార్కింగ్ చేస్తున్నాను చూడండి. కొంచెం కొంచెం డాట్స్ వేసాను కదా, అక్కడ నుంచి కొంచెం కొంచెం జరుపుకుంటా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి, సరిపోతుంది. కార్నర్ దగ్గర నుంచి కిందికి నేను చెప్తున్నాను, అంటే 6 ఇంచెస్ డౌన్ పెట్టాను. మీరైతే ఒకవేళ అంటే 35 అలా ఉంటే మాత్రం 5 ఇంచెస్ డౌన్ పెట్టుకోండి, సరిపోతుంది. నేనైతే ఇది 40 సైజ్ కాబట్టి ఇంచు ఇంకా కిందికి పెట్టాను. మనం కరెక్ట్ మనం నడుము కొలత ఎంత ఉందో అంత మాత్రం పెట్టకూడదు, 1 ఇంచు 2 ఇంచెస్ తక్కువనే పెట్టాలి. అలా పెడితేనే ఆ షేప్ అనేది కరెక్ట్ వస్తుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. మళ్ళీ అది 4 ఫోల్డింగ్ అన్నట్టు మనకు 4 ఫోల్డింగ్ అంటే చీరను మొత్తం సగానికి మడత చేసినాక ఆ విధంగా అయితే కటింగ్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి 1 ఫోల్డింగ్ అంటే డబుల్ ఫోల్డింగ్కి మళ్ళీ సగానికి, అంటే సమోసాని ఎలా అయితే సగానికి మడత పెడతామో ఆ విధంగా అన్నట్టు. ఇది లైనింగ్ క్రేప్ తీసుకున్నాను నేను. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ అయితే అంటే పైన బాడీ పార్ట్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ బాడీ పార్ట్కి అయితే ఫ్రంట్ వైపున కొంచెం ఇలా కొంచెం లీఫ్ టైప్ కొంచెం నెక్ అయితే ఇట్లా డ్రా చేస్తున్నాను చూడండి. ఆ నెక్ అయితే పెడుతున్నాను, కొంచెం మంచి షేప్ కనిపిస్తుంది కదా ఫ్రంట్ వైపున అని చెప్పేసి ఈ నెక్ అయితే తీసుకున్నాను నేను.
అంటే వాళ్ళు కూడా అన్ని డ్రెస్సులు డిజైన్ చేయించుకుంటున్నాం కదా అక్క, మీకు నచ్చిన మోడల్ ఏదైనా పెట్టండి అంటే ఇంకా ఏంది మనకి చాయిస్ వచ్చేసింది కదా అన్నట్టు మనకున్న మైండ్లో అన్నీ తెలివితేటలు ఎలా చూపించేస్తూ ఉంటాం అన్నట్టు డ్రెస్ పైన. అండ్ ఫ్రంట్ వైపున మీరు ఇంకొకటి గమనించండి. ఇక్కడ నేను ఫ్రంట్ వైపున కొంచెం క్లాత్ ఇంకా కొంచెం మందంగా కనిపించడానికి అండ్ నీట్గా ఫిట్టింగ్ చాలా బాగా రావడానికి ఈ విధంగా అయితే నేను క్రేప్ కూడా లైనింగ్ పెడుతున్నానండి. యాక్చువల్లీ దీనికి డబుల్ లైనింగ్ అనుకోవచ్చు. Back side just only lining మాత్రమే పెడుతున్నాను. చాలా డ్రెస్సులకు ఇలానే పెడతాను నేను క్లాత్ని బట్టి అన్నట్టు. ఫ్రంట్ వైపున మాత్రం క్రేపు, అదేవిధంగా లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్, మూడు క్లాత్లను జాయింట్ చేశాను చూడండి. ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఫ్రంట్ వైపున మనం ప్రింట్స్ పార్ట్కి అదే విధంగా అండ్ ఫ్రంట్ పార్ట్కి కూడా అదే విధంగా నేను పెట్టేసి ఈ విధంగా అయితే జాయింట్ చేసేస్తున్నాను చూడండి. ప్రింట్స్ పార్ట్ ఎప్పుడైనా సరే నడుము దగ్గర నుంచి అటాచ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఫిట్టింగ్ బాగుండాలి అంటే కనిపించుడు కూడా మందంగా నీట్గా కనిపించాలని ఫ్రంట్ వైపున నేనైతే ఇలా డబుల్ క్లాత్ తీసుకున్నాను. అండ్ ఫ్రంట్ కట్ అటాచ్ చేసినాక సంక లోతు కూడా తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ నుంచి ఇంచ్ వరకు తీసుకోవచ్చండి, ఏమి పర్వాలేదు, ఇబ్బంది ఏమీ ఉండదు. ఇక్కడ ఈ విధంగా తీసుకొని లాస్ట్ ఫినిషింగ్ కుట్టు ఎక్కడైతే వస్తుందో అక్కడ ఖర్చు మాత్రం కంపల్సరీ వేయండి, మీకు ఐడియా కోసం అన్నట్టు. నేను దాదాపుగా ఎక్కడికక్కడ ఖర్చు అయితే కంపల్సరీ వేస్తాను. ఇలా ఖర్చు వేసుకోవడం వల్ల ఈజీ అవుతుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి నేను జస్ట్ రౌండ్ నెక్ లాగానే ఇస్తున్నాను, కాకపోతే కొంచెం బ్రాడ్గా షోల్డర్ దగ్గర కొంచెం లోపలికి వచ్చేటట్టు పాట్ లాగా కనిపించాలి. కాకపోతే కొంచెం ఓవరాల్గా మొత్తం పాట్ లాగా కాకుండా అంటే కనిపించకూడదు అన్నట్టు. ఇక్కడ చూసారా, డోరీ కోసం మాత్రం ఆ షేప్ కనిపించాలి. మనం లాగి కడితే ఎలా అయితే ఆ షేప్ వస్తుంది డోరీ దగ్గర, ఆ షేప్ వచ్చేటట్టు కట్ చేస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, కింది వైపున రౌండ్ అండ్ షోల్డర్ దగ్గర కొంచెం డోరీ కోసం అని చెప్పేసి కొంచెం క్లాత్ లోపలికి అన్నట్టు ఈ విధంగా అయితే కట్ చేశాను. నెక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ వేసుకునే వాళ్ళకి కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని అనిపించింది. అండ్ సెల్ఫే పైపింగ్ వేస్తున్నాను. ఏదైతే క్రేప్ క్లాత్ లైనింగ్కి యూజ్ చేసామో అదే క్లాత్తో ఈ విధంగా అయితే సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా అయితే సెల్ఫ్ పైపింగ్ వేసేసాను. అండ్ అలా అయితేనే బాగుంటుంది అన్నట్టు దీనికి, అండ్ చూడ్డానికి లుక్ బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే వేసేసాను. అండ్ పైనుంచి నీకు పైపింగ్ వేసేది మీకు చూపించలేదు, బట్ చాలా వీడియోస్లో కూడా చూపించాను. అందుకని చెప్పేసి డైరెక్ట్ పైపింగ్ లోడింగ్ చేసేసి ఆ తర్వాత అయితే ఇట్లా టెన్షన్ గ్యాప్తో నీట్గా ఆ మూలల దగ్గర కొంచెం పాదం పైకి లేపేసి చిన్న చిన్న ఖర్చు ఇచ్చుకుంటే మనం ఆ షేప్ అనేది తీసామనుకోండి చాలా నీట్గా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. మళ్ళీ షేప్ అవుట్ అవ్వదు. మనం టెన్షన్ కొంచెం పైకి సూది లోపల నుంచేసి పైకి అంటే టెన్షన్ మాత్రమే పైకి లేపాలి. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా నేను పైపింగ్ యాడ్ చేసేసాను చెప్పాను కదా, బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఫినిషింగ్ ఇచ్చేసి షోల్డర్ అటాచ్ చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా కొంచెం కరువు అనేది తీసుకోవాలి, షోల్డర్ వైపున, నెక్ వైపున కాదు. షోల్డర్ వైపున మాత్రం ఇలా ఖర్చు అనేది తీసేసుకోవాలి, అంటే చిన్నగా కరువు అనేది తీసేసుకోవాలి. షోల్డర్ ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది ఈ విధంగా చేస్తే.
అండ్ చాలా కొంచెం ఫాస్ట్ పెట్టాను వీడియో, ఎందుకంటే ఇక మీకు కూడా లెంత్ అవుతాయి అర్థం కాదండి, చూసే వాళ్ళకు ఓపిక ఉండదు. అందుకని చెప్పేసి నేను కొంచెం ఫాస్ట్ చేస్తాను. బట్ ఎక్కడ స్లో చేస్తే మీకు కటింగ్లో చాలా వరకు స్లో చేసే చెప్పాను, ఎందుకంటే కటింగ్ మెయిన్, స్టిచ్చింగ్ అయితే ఎవరైనా ఈజీగా చేయగలరు కానీ కటింగ్ మెయిన్. అందుకని చెప్పేసి ఇక్కడ చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్, అదేవిధంగా క్రేప్ అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకున్న క్రేప్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా అయితే అటాచ్ చేసేస్తున్నాను నేను ఫస్ట్గానే. ఫస్ట్ ఇలా అటాచ్ చేసుకున్నామంటే ఈజీ అవుతుంది. కొన్ని క్లాత్ని బట్టి, మందంగా ఉన్న క్లాత్ని అయితే మనం డైరెక్ట్ అటాచ్ చేసుకోవచ్చు, కానీ కొన్ని క్లాత్ని బట్టి ఈ విధంగా అయితే అటాచ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి డైరెక్ట్ మనం మిడిల్ పాయింట్ చూసుకోవాలి. ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాను నేను బాడీకి, అది చూసారో లేదో. మిడిల్ పాయింట్ చూసుకొని కార్నర్ నుంచి ఈ విధంగా అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఈ విధంగా
కొంచెం నీట్గా అటాచ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని కాకపోతే కొంచెం అంబ్రెల్లా కటింగ్ కొంచెం గుంజి పట్టుకోవాలి, ఆ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే మనం బాడీ మెజర్మెంట్ అంటే మనం పైన బాడీ రెడీ చేసుకుంటాం కదా, దాని నుంచి కొంచెం తక్కువనే కట్ చేసుకోవాలని చెప్పేది దీనికోసం అన్నట్టు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫిట్టింగ్ చాలా బాగుంటుంది, గేరా ఎక్కువగా కనిపిస్తుంది అన్నట్టు. ఎంత అయితే మనకు బాడీ ఉంటుందో, ఇప్పుడు 40 సైజ్ అని చెప్పాను అనుకోండి, 40 అంబ్రెల్లా కటింగ్ పెట్టి కట్ చేసేసారనుకోండి, ఆ షేప్ అనేది రాదు అండ్ అదేవిధంగా లుక్ పోతుంది అండ్ అంబ్రెల్లా కటింగ్ లాగా కనిపించదు, స్ట్రైట్గా కనిపిస్తుంది. అందుకని ఓ 2-3 ఇంచెస్ తక్కువ కట్టుకొని ఇంకా కట్ చేసుకోండి. ఇంకా షాగే క్లాత్, జార్జెట్ క్లాతులు ఉన్నాయనుకోండి, ఓ 3-4 ఇంచెస్ తక్కువ కట్ చేసుకుంటే నష్టం ఏమీ లేదు. ఒకవేళ సరిపోకపోతే మనం మళ్ళీ కట్ చేసుకోవచ్చు, కానీ ఎగస్ట్రా మిగిలితే దీనికి కుచ్చులు కొంతమంది సైడ్లో కనిపించదు కదా అని సైడ్లో కుచ్చులు పెట్టేస్తారు, కానీ డ్రెస్ అయితే ఫెయిల్ అవుతుందండి, అంత మంచి లుక్ అయితే రాదు. అదొకటి గమనించుకోండి మీరు. ఇక్కడ వచ్చేసి నేను సైడ్కి అంటే ఫస్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్కి నేను స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను, ఫినిషింగ్ అనేది. ఆ తర్వాత 2 సార్లు మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకున్నాకనే నేను ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికి అనేసి లైనింగ్ అనేది వేస్తాను అన్నట్టు. ఈ విధంగా నేను స్టిచ్చింగ్ అనేది చేస్తాను. అండ్ చాలామంది అడిగింది, అక్క అంబ్రెల్లా కటింగ్ అంటే కొంచెం పైకి కిందికి వస్తుంది కదా, ఎలా సెట్ చేయడం అని. నడుము దగ్గర పట్టుకొనండి, ఇట్లా స్ట్రైట్గా నీట్గా పెట్టుకొని, ఆ తర్వాత మనకు పైకి కిందికి వచ్చినట్టు కనిపిస్తుంది. ఒకవేళ పెద్ద స్కేల్ ఉంటే మాత్రం ఆ స్కేల్ పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ వచ్చింది. నీట్గా పెట్టుకొని నడుము దగ్గర మాత్రం ఇటు అటు పట్టుకొని ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది చేసేసేయండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఆ తర్వాత నేను మిషన్ పైన ఫోల్డ్ చేసి పెట్టేశానండి, లోపల వైపులా ఫోల్డ్ చేసేసి ఆ తర్వాత ఈ విధంగా కింది వైపున లేస్ అటాచ్ చేస్తున్నాను చూడండి. లేస్ అయితే చాలా బాగుండే. ఈ విధంగా అయితే లేస్ ఓవరాల్గా లేస్ అనేది అటాచ్ చేసేసాను. అండ్ డ్రెస్ అయితే నిజంగా చెప్తున్నాను వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ వచ్చింది. నెక్ కూడా పెడదాం అనుకున్నాను, బట్ లుక్ బాగలేదు.
హలో ఎవ్రీవన్, డ్రెస్ అయితే రెడీ అయిపోయిందండి. అండ్ 3/4 యాంగిల్ లెంత్ ఫ్రాక్ అన్నట్టు ఇక్కడ చూడండి, లాంగ్ ఫ్రాక్ క్లాత్ అయితే అసలు వేరే లెవెల్ ఉండే. దీన్ని ప్లేన్ ఉంది కాబట్టి ఇంకా కొంచెం లుక్, ఇంకా మంచి లుక్ కనిపించాలి అండ్ మంచి traditional wear and party wear ఉండాలంటే ఈ విధంగా కొంచెం టచ్ ఇవ్వాలన్నట్టు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, కింద లేస్ వేయడంతో డ్రెస్ లుక్కే మారిపోయిందండి. నిజంగా చెప్పాలంటే ఇలాంటి డ్రెస్ ఒకటి ఉండాలి అనిపిస్తుంది నాకైతే. అండ్ అదేవిధంగా ఇక్కడ కూడా నేను లేస్ ఇచ్చేసాను.
ఇక్కడ చూడండి, బయట వెనకాల హ్యాంగింగ్స్ కూడా లేస్ ఇచ్చేసాను. చిన్నగా పాట్ నెక్ లాగా పెట్టాను బ్యాక్ సైడ్ ఇలా. అండ్ 3/4 హ్యాండ్స్కి అదేవిధంగా నెక్కుకి వాళ్ళు పెట్టుమంటే పెడతాను, ఎందుకంటే వాళ్ళ గులగుల పెడుతుందేమో అని చెప్పేసి పెట్టలేదు. ఒకవేళ వాళ్ళు అడిగితే పెట్టేస్తాను, అట్లేం లేదు ఈ విధంగా. ఎందుకంటే మనం దుప్పట గ్రాండ్గానే పైన పేర్ చేసుకుంటాం కాబట్టి, ప్లేన్ కదా, మంచి దుప్పటతో పేర్ చేస్తాం కాబట్టి నేనైతే అవసరం లేదు అనుకుంటాను. మళ్ళీ ఇరిటేషన్ రావద్దు, ఏ డ్రెస్ వేసుకున్నా మనకు కంఫర్ట్ ఉండాలి అది. అండ్ కింది వైపున మనకు ఉండదు అనుకోండి లేస్, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ చూడండి ఫుల్ గేరా డ్రెస్, అసలు వేరే లెవెల్. కలర్ అయితే నాకు బాగా నచ్చింది. ఇది ఓవరాల్ డ్రెస్. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీ సలహాలు ఏమైనా ఉంటే ఇవ్వండి, నెక్స్ట్ ఏ డ్రెస్ డిజైన్ చేయాలనేది. అండ్ ఫ్రంట్ చూడండి, నెక్ ఎంత చిన్నగా ఇట్లా మంచి లీఫ్ టైప్ ఫ్రంట్ వైపున డిజైన్ ఇచ్చేసాను ఈ విధంగా. బాగుంది కదా, ఇలా వస్తుంది అన్నట్టు. జస్ట్ లెగ్గింగ్ మాత్రమే కనిపిస్తుంది మనకు డ్రెస్ ఈ విధంగా వస్తుంది. ఇలానే ఉండాలి ఇలాంటి డ్రెస్సులు, అప్పుడే మంచి లుక్ అంటే లుక్ అనేది ఉంటుంది. మరి ఇలా పైకి వేసుకున్నాం అనుకో అంత బాగోదు, జస్ట్ ఇలా ఉండాలి. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నచ్చితే like and share, subscribe. Thank you అండి, thank you so much, thank you for watching. Bye మరి.